హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నారు. సో ఇప్పటివరకు మనకి కార్తీక మాసం వెడ్డింగ్స్ చాలా ఉన్నాయి, పండుగలు చాలా వచ్చాయి, ప్రతి వారం కొత్త కలెక్షన్ తెప్పిస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు సీజన్ లేదు, ఎలా ఏమైనా మనకి తెప్పించారా లేదా, కలెక్షన్ ఏంటి, అసలు విషయం ఏంటి చూద్దాం. హలో అండి.
హలో అండి.
అన్నీ అయిపోయాయి కదండి పండుగలు, సీజన్ లేదు.
కార్తీక మాసం అయిపోయింది, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, సిబిఆర్లో పట్టుచీరలు అయిపోయినాయి అనుకుంటారు.
నేను అదే అనుకుంటున్నా.
మీరు అనుకున్నా ఉంటారని నాకు తెలుసు. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా ఒక పండగ ఉంది, డిసెంబర్లో కూడా పండగ ఉంది.
ఆహా,
అలాగే 365 డేస్ సిబిఆర్లో పట్టుచీరల పండుగ నడుస్తూనే ఉంటుంది.
ఓకే. డిసెంబర్ అంటే
ఎవ్రీ సండే కూడా. డిసెంబర్ అంటే స్పెషల్ పండుగ ఒకటి ఉంది, దానికోసం కూడా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి.
గుర్తొచ్చింది నాకు కూడా. రీసెంట్గా మన ఫాలోవర్స్ కూడా అడిగారు, అన్ని పండుగలకి ఇస్తున్నారు, ఇప్పుడు డిసెంబర్లో లేదా అని అడిగారు.
అదే మా పండగ లేదంటారు కదా, అడిగారు కాబట్టి ఆ పండగ కూడా స్పెషల్ శారీస్ తెప్పించిన.
ఓకే ఓకే.
అవి దాంట్లతో పాటు ఇంకా వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోద్ది, సిబిఆర్లో ఎవ్రీ సండే వస్తానే ఉంటాయి ఇటువంటి పట్టు చీరలు. ఏ సీజన్తో సంబంధం లేదు, పండగ లేదు, పెళ్ళి లేదు, ఏంటి మాకు కూడా అంతే, సెలవులు ఎవరు, హాలిడేస్ ఉండవు.
సీజన్తో సంబంధం లేదు, పండుగలతో సంబంధం లేదు,
365 డేస్ కూడా మా షాప్ ఓపెనే ఉంటుంది,
ఓపెనే ఉంటుంది, మీరు సర్వీస్ ఇస్తూనే ఉంటారు.
స్టాక్ కూడా ఇలా వస్తానే ఉంటుంది.
అది
సేమ్ మాకు సెలవులు ఎలా ఉండవో కస్టమర్స్ కూడా సర్వీస్ అలాగే ఇస్తానే ఉంటాం.
మాకంతే కదండి, మాకు సెలవులు ఉండవు.
మీకు కూడా అంతే, మీకు సెలవులు లేవు, మాకు సెలవులు లేవు. సిబిఆర్లో ఎప్పుడు 365 డేస్ ఆఫర్లతో కొత్త కొత్త వెరైటీస్ ఇస్తానే ఉంటాం.
ఓకే.
ఈరోజు ఈ సండే కోసం స్పెషల్గా ఏమొచ్చినాయో అన్నీ చూపిస్తాను, వచ్చాను.
డిసెంబర్ మాసం స్పెషల్ కలెక్షన్.
చాలా స్పెషల్
సో అన్నారు కదండి ఇందాక డిసెంబర్ మాసం కలెక్షన్ అని చెప్పేసి,
డిసెంబర్ మాసంలో, అది కూడా కొత్త కలెక్షను. డిసెంబర్లో వచ్చే పండగల కోసం కూడా చాలా స్పెషల్.
స్పెషల్ కలెక్షనే.
ఎందుకంటే ఎవ్రీ మంత్ కూడా కొత్త కొత్త పండుగలు ఉంటానే ఉంటాయి. అంతేకాకుండా సిబిఆర్లో ఎవ్రీడే పట్టు చీరల పండుగ నడుస్తూనే ఉంటుంది. దానికోసం వింటేజ్ కలెక్షన్లోనే బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చేస్తాను చూడండి.
ఎంత బాగున్నాయండి ఇవైతే.
సారీస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇలా చూసుకోవచ్చు, మంచి కంచి బార్డర్, ఆల్ ఓవర్ బుటీస్తో.
ఈ చీర అయితే మరీ ప్యూర్ లాగే కనిపించింది.
చూడగానే అలాగే ఉంటాయి ఇవన్నీ కూడా.
అంటే క్వాలిటీ the best.
ఇలా చూడండి, మనకి కొంచెం లెంతీ బార్డర్స్ వచ్చినాయి, కొన్ని మీడియం బార్డర్స్ వచ్చినాయి.
Medium borders. Colours చూడాలండి అసలు ఏమున్నాయంటే.
కలర్స్ అన్నీ కూడా, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలా చూసుకోవచ్చు,
ఈ ట్రెండింగ్ కలర్ కూడా ఉంది,
ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇది కలర్ అయితే. డిజైన్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బార్డర్ ఆ బుటాస్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి.
లావెండర్ ఇంకా.
బుటాస్ చూసారు, అది క్రాస్ డిజైన్లో లైన్స్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ అంతా ఆ ఫ్లవర్స్ ఇచ్చాడు అనమాట. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉండే సారీస్ సిబిఆర్లో చాలా స్పెషల్గా వస్తూనే ఉంటాయి.
ఇంత మంచి సారీ చూపిస్తున్నాను, అది కూడా ఈ డిసెంబర్ స్పెషల్ సేల్లో ఓన్లీ 1600కి ఇస్తున్నాను చూడండి.
చూసారా? అయితే 2000 ప్లస్ ఉంటుందేమో అనుకున్నా.
100% బయట ఎక్కడైనా చూసుకుంటే మీకు అదే ఉంటుంది. మన సిబిఆర్లో స్పెషల్ sale అంటే స్పెషల్గానే ఉంటాయి అన్నీ కూడా.
బయట ప్రైస్.
ఎందుకంటే ఓన్ వ్యూవర్స్ ఓన్లీ పట్టు సారీసే స్పెషల్గా ఇస్తాను, అది కూడా మగ్గం ధరలకే.
సో ఏ పండగ ఏదైనా సిబిఆర్లో కలెక్షన్ మాత్రం ఆగదు, డిజైన్స్ ఆగవు, sale కూడా ఆగదు.
ఇలా చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఎన్ని సారీస్ ఓపెన్ చేశాను చూసారు కదా. ఇలా కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎన్ని సారీస్ వచ్చినాయో. ఇవన్నీ కూడా 1600కి ఇస్తాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. మీకు చెప్తానే ఉంటాను, మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అయిపోండి. ఆన్లైన్లో చాలా ఫాస్ట్గా అయిపోతూనే ఉంటాయి. మార్నింగ్ 9:30కే షాప్ ఓపెన్ ఉంటుంది. ఎందుకంటే ఈ డిసెంబర్లో కూడా పండుగలు ఉన్నాయి కాబట్టి, స్పెషల్ పండుగ ఉంది కాబట్టి దానికోసం చాలా స్పెషల్గా వచ్చేసిన సారీస్ అన్నీ కూడా
అది కూడా బడ్జెట్ రేంజ్లో 100 శారీస్ వెంటనే కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు.
ఇచ్చేస్తాం. చూడండి ఇవన్నీ చూస్తున్నారు కదా, ఓన్లీ 1600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ అయినా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఇప్పుడండి, ఇప్పుడు ఎలాంటి చీరలు చూపిస్తారు?
ఇది ఎవ్రీ వీక్ మనం ఇస్తూనే ఉంటాం, ఇవి అయిపోతూనే ఉంటాయి, ఇవి మాత్రం ఆగేది లేదు. సిబిఆర్కి ఒక బ్రాండ్ అనుకోవాలి. పెట్టుబడి చీరల కోసం వచ్చే సారీస్ ఇవన్నీ కూడా ఓన్లీ 1600లో వచ్చే సారీస్ 1600లోనే ఇస్తాము.
ఇవి 1600.
ఎవ్రీ వీక్ కాదు, ఎవ్రీ డే కలెక్షన్ అలా వస్తానే ఉంటాయి. రీసెలర్స్ అయితే మనకి పట్టుకెళ్ళిపోతూనే ఉంటారు. అందులోకి పెట్టుబడులకి అయితే ఎన్ని చీరలు అంటే అన్ని చీరలు ఇస్తానే ఉంటాము. ఎందుకంటే 1600కి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం, మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నాం. అది కూడా చూడండి, కలర్ నేత కలర్స్ వచ్చినాయి ఎక్కువ మనకి. ఇలా ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి సారీస్. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు, గ్రీన్కి పింక్, గ్రీన్కి బ్లూ, గ్రీన్కి రెడ్, ఇలా కలర్ కాంబినేషన్ కూడా మనకి ట్రెడిషనల్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో సారీ, ఎక్సలెంట్ ఉంది సారీ అంతా. ఓన్లీ 1600.
ఎంత బాగుందో చూడండి ఆ బూటా వెరైటీ అదంతా కూడా.
ఎక్సలెంట్ ఉంది సారీ అయితే మాత్రం. 1600కి ఇటువంటి మంచి మంచి క్వాలిటీ, మంచి మంచి డిజైన్స్, బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ అంటే మన సిబిఆర్లోనే. చూస్తున్నారు కదా ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో. సీజన్ అయిపోయింది కదా, ఇంకా ఉండవేమో అనుకోవద్దు. ఎవ్రీ వీక్ అలా వస్తూనే ఉంటాయి. మన దగ్గర చీరలు ఎలా వస్తూ ఉంటాయో అలా పండుగలు కూడా వస్తూనే ఉంటాయి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో అయితే మీకు ఎప్పుడు వచ్చినా సరే 200-300 సారీస్ రెడీగా ఉంటాయి. ఎందుకంటే మనకి రీసేలర్స్కి స్పెషల్ ఆఫర్ ఉంది. 50,000 అబోవ్ తీసుకుంటే 5% స్పెషల్ డిస్కౌంట్ ఉంది. దానికోసం ఎక్కువ మనకి పోతూ ఉంటాయి కాబట్టి హోల్సేలే కదా ఇచ్చేది. దానికోసం ఎప్పుడు కూడా 200-300 సారీస్ రన్నింగ్లో ఉంటానే ఉంటాయి.
ఇలా చూసుకోండి ఎంత మంచి కలెక్షన్లు వచ్చినాయి. ఇలా సారీస్ అయితే మాత్రం చాలా వచ్చేసినాయి. ఎన్ని రకాల డిజైన్స్, కలర్స్ ఇలా చూసుకోవచ్చు. ఓన్లీ 1600 ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్న సారీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు కలర్ కాంబినేషన్ కోసం చూపిస్తున్నా చూడండి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారు మీకు ఎన్ని రెడ్లు కావాలితే రెడ్లు ఉన్నాయి, గ్రీన్లు ఉన్నాయి, ఆల్ కలర్స్ ఆల్ డిజైన్స్. ఇవన్నీ కూడా ఓన్లీ 1600 ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో చూసారా, అనుకున్నట్టుగానే క్రిస్మస్ కలెక్షన్ తెప్పించేశారండి.
ఇది యాక్చువల్గా అయితే మనకి స్పెషల్ రేట్లో ఇస్తున్నాము, అది కూడా ఫెస్టివల్కి ఇస్తున్నాం అనమాట. యాక్చువల్గా అయితే 2500 మనమే ఇచ్చినాం చాలాసార్లు. అందులోకి ఈ పండగకి చాలా స్పెషల్గా, అది కూడా కొత్త కొత్త డిజైన్స్లో గోల్డ్ జరీలో చాలా స్పెషల్గా ఇచ్చిన. ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్. ఒకసారి చూపిస్తాను మీకు. సారీ అంతా మొత్తం ఆల్ ఓవర్ జరీతో, గోల్డ్ జరీతో, అది కూడా సెల్ఫ్లో వచ్చింది. ఇలా చూసుకోవచ్చు ఎంత ఎక్సలెంట్గా ఉందో సారీ. ఇలా మనకి 4-5 డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ ఓపెన్ చేస్తాను, చాలా ఎక్సలెంట్ ఉంది సారీ అయితే. ఇలా చూడండి,
ఎంత బాగుందో ఈ డిజైన్ అయితే.
ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఎందుకంటే మనం సిబిఆర్లో ఎప్పుడు ఫెస్టివల్ అంటేనే చాలా స్పెషల్గా ఇస్తాం. అందులోకి ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇంకా స్పెషల్గా కొత్త కలెక్షన్ కొత్త డిజైన్స్లో ఇస్తున్నాం. చూస్తున్నారు కదా ఎంత మంచి డిజైన్స్, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం. ఓన్లీ 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీకు సేమ్ 100 పీస్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాను మీకు. ఎందుకంటే డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాను. ఓన్లీ సెల్ఫ్లో ఆఫ్ వైట్లో గోల్డ్ జరీలో కావాలి 100 పీసులు స్పాట్లో ఇచ్చేస్తాను అనమాట. అందుకే ఎన్ని డిజైన్లు ఉన్నాయని చూపిస్తున్నా. మనకు దగ్గర దగ్గరగా 4-5 డిజైన్స్ వచ్చినాయి. ఇట్లా చూస్తున్నా కదా, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కలిపి మిక్స్లో కావాలంటే 100 పీస్ కావాలని ఇచ్చేస్తాను. అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నా. చాలా అంటే చాలా స్పెషల్గా ఓన్లీ 1600కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో ఇది 1600 రూపీస్లోనే అండి. ఇంకా వస్తూనే ఉంటాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే బెస్ట్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి, ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి ఇవి.
కలర్ఫుల్గా ఉంటాయి. మనకి ఏంటంటే మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చే కంచి పట్టు శారీస్లో కుట్టు బార్డర్లు వేస్తున్నాను. అది కూడా ట్రెడిషనల్ కలర్లో కొత్త కొత్త డిజైన్స్ అనమాట. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు ఎంత బాగుంటుందో. డిజైన్ కూడా చూడండి, మీకు ఆల్ ఓవర్ జరీలో వచ్చేసి స్మాల్ డిజైన్ వచ్చింది చూడండి. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ చాలా వచ్చినాయి, వెరైటీస్ కూడా. ఇలా చూడండి, ఇది పీచ్.
ఎంత బాగుందో ఈ కలర్, పీచ్ అండి, మెజంతా ఇచ్చారు, ఎక్సలెంట్ ఉంది ఇది.
ప్రతి డిజైన్ కూడా మన దగ్గర చాలా కొత్తగానే వస్తాయి. పట్టు శారీస్లో ఇంత మంచి డిజైన్స్, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నామంటే ఓన్ వీవర్స్ అయితేనే ఇవ్వగలుగుతారు. అది కూడా ఎవ్రీ వీక్ ఇంత క్వాంటిటీతో ఇంత మంచి కలెక్షన్లు ఇస్తున్నామంటే చూడండి, అదో వెరైటీ.
ఇలా different different designs, colour combinations చాలా వచ్చేసినాయి. అందుకనే చెప్తున్నాను, మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవుతే కొత్త కలెక్షను, కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవే కాదు,
లావెండర్ చూసారా, రెడ్ కలర్ బార్డర్తో. ఎన్నిసార్లు చూపించినా మళ్ళీ అటే పోతుందండి.
లెవెండర్కి సిబిఆర్కి ఒక సంబంధం ఉంది, అది ఎక్కడికి పోదు, అలా వస్తానే ఉంటాయి. అది కూడా అన్ని రేంజ్లో కూడా 1600 నుంచి మొదలంటే 30-40 థౌజండ్ దాకా కూడా లెవెండర్ కలర్స్ ఉంటాయి.
ఉంటాయి.
ఇలా చూడండి ఎంత డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయో.
Chocolate colour
ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా 2600కి ఇస్తున్నాం చూడండి.
2600.
600కి కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయలేము. ఇలా చూసుకుంటుంటే చాలా వెరైటీస్ అలా వస్తూనే ఉంటాయి. మీ కలెక్షన్ డిజైన్స్ ఇలా చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి 2600, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. రీసెలర్స్కి అయితే చెప్తానే ఉన్నా, 50,000 అబౌవ్ తీసుకోండి, 5% ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇవే కాదు, మీకు స్టోర్కి విజిట్ చేయమన్న దేనికంటే మన దగ్గర ప్రతిరోజు కూడా కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. మనం చూపించే శారీస్ కాకుండా ఫ్యాన్సీలో కానీ, బ్రైడల్లో కానీ, అలాగే వింటేజ్ కలెక్షన్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 2600కి.
ఏంటండి ఈ చీరలు చూస్తుంటేనే అసలు మాటలు రావట్లేదు, అలా ఉన్నాయి.
చెప్తానే ఉన్నాను కదా, సీజన్ అయిపోయింది, సిబిఆర్లో ఏముండవు, ఏదో చూపిస్తారులే చేసి వచ్చేద్దాం వెళ్ళిపోదాం అన్న టైప్లో మీరు వచ్చారు.
అలాగే అవును అనుకో. <laughs>
కానీ మేమంతా కూడా మార్చేస్తూనే ఉంటాం, ఎందుకంటే మా సిబిఆర్లో వెరైటీస్ అలా వస్తూనే ఉంటాయి.
చీరలు ఉంటాయి, బట్ ఇన్నిన్ని కొత్త వెరైటీస్ తెప్పిస్తారు అన్ సీజన్ లో అనుకోలేదు అట్లా.
అన్ సీజన్లో అన్నది ఉండదు ఇంక సిబిఆర్లో. 365 డేస్ మా షాప్ ఎలా ఓపెన్ ఉంటుందో, మాకు సెలవులు ఎలా ఉండవో అలాగే ఇస్తాం. ఇలా కొత్త కొత్త 365 డేస్ కూడా కొత్త కొత్త సారీస్ ఇస్తూనే ఉంటాం. చూసారా, మీనాకారిలో చాలా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్లు వచ్చి చూడండి, ప్రతి సారీ కూడా చూసుకోవచ్చు. అందుకని అన్ని డిజైన్లు ఉన్నాయి, అన్నీ ఎలా పెట్టినా ఇంకా చాలా స్టాక్ ఉంది, డబల్ డబల్ కూడా ఇస్తాను ఇందులో.
ఈ ఒక్క వెరైటీలోనే ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చారంటే ఇంకా మీరు ఆలోచించండి.
ఇలా చూడండి, మీకు ఒక సారీ కూడా ఓపెన్ చేస్తాను, మీరు డైరెక్ట్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకుంటే బుక్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది సారీ. బాడీ అంతా కూడా అలా మీనా వర్క్ వచ్చేసి బార్డర్ అంతా కూడా మీనాలో ఇలాంటి డిజైన్స్, సేమ్ డిజైన్లో కలర్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్, ఇందులో ఈ డిజైన్లో కూడా ఒక 6 కలర్స్ ఉంటాయి. ఈ బార్డర్ చూడండి, బాడీ అంతా గోల్డ్ జరీ, బ్యాక్గ్రౌండ్ సిల్వర్ దాంతో అలా బార్డర్లో మీనా ఇచ్చాడు. ఇందాక మనం చూసేది మీనా బుటా వచ్చింది బాడీ అంతా. ఈ డిజైన్లో కూడా 6 to 7 colours ఉంటాయి. ఇది ఒక డిజైన్, ఇలా చూడండి, ఇలా ప్రతి డిజైన్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇంత మంచి వెరైటీ చూడండి, క్వాలిటీ చూసుకోవచ్చు ఎంత లైట్ వెయిట్ ఉందో సారీ కూడా.
బాగుంది కలర్,
అంటే చాలామంది ఇస్తానే ఉంటారు మీనాకారిలో.
రింకిల్ ఫ్రీ.
క్వాలిటీ 100% మెయిన్ క్వాలిటీ ఇస్తాను మీకు, 100% క్వాలిటీ.
క్వాలిటీ చూడాలి.
ప్లస్ డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి. ఇదొక డిజైన్. ఇంత మంచి సారీస్ ఉన్నాయి కదా, ఎంత రేట్ ఉంటాయి అనుకుంటారు. మన సిబిఆర్లో సీజను అన్ సీజను సంబంధం లేకుండా కొత్త కొత్త వెరైటీస్ ఇస్తానే ఉంటాం. అది కూడా బడ్జెట్ రేంజ్లో 2500కి ఇస్తున్నాం చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
25కి ఫ్రీ షిప్పింగ్తో ఇలాంటి చీరలు చూసుకోండి ఇంకా మీరు.
ఫ్రీ చూస్తున్నారు కదా, ఎంత మీరు ఎలా డిజైన్ చూసుకోండి, ఎన్ని డిజైన్లు వచ్చినాయో, ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో కోసం అయితే కొన్ని పేర్చిన. ఇవన్నీ కూడా మనకి 2500కి ఇస్తున్నాం చూడండి.
వావ్ వావ్ వావ్, ఇది ఎన్నిసార్లు అన్నా కూడా తక్కువే ఈ చీరల కోసం.
తక్కువే తక్కువే, మీకు అదే చెప్తున్నా కదా, మీకు చెప్తానే ఉన్నా. సిబిఆర్లో ఇటువంటి కలెక్షన్ కావాలంటే ప్రతిరోజు కూడా ఫాలో అవుతూనే ఉండాలి, షోరూమ్కి వస్తూనే ఉండాలి, ఎవ్రీ సండే చూస్తూనే ఉండాలి ఇటువంటి కొత్త కొత్త కలెక్షన్. చూడండి ఇప్పుడు మళ్ళీ చెక్స్, వింటేజ్ చెక్స్ ఎంతమంది అడుగుతున్నారు.
వింటేజ్ చెక్స్ వచ్చాయి.
అది కూడా ఫేస్టల్ బార్డర్స్లో మీడియం బార్డర్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, లెవెండర్ బార్డర్లో వచ్చింది, ఎంత బాగుందో సారీ. ఈక్వల్, అది కూడా కొత్త కొత్త ఈక్వల్ బార్డర్తో.
ఈక్వల్ బార్డర్తో గ్రీన్కి లావెండర్ ఇచ్చారు.
ఇది చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త కాంబినేషన్స్ కావాలంటే మన సిబిఆర్కి వస్తూనే ఉండాలి. ఎవ్రీడే ఇలా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. చూసా, ఫేస్టల్ బార్డర్ ఇచ్చా, మళ్ళీ ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చిన, ఇలా కొత్త కొత్త కాంబినేషన్స్. ఇది చూడండి, టోటల్ డిఫరెంట్ బార్డర్, రేసంలోనే మీనా బార్డర్ వచ్చింది.
ఎంత బాగుందో చూడండి అది.
సారీ చూసారు ఎంత బాగుందో, ఆ డిజైన్స్ కూడా అలాగే ఉంటాయి. ట్రెడిషనల్లోనే ఇది ఒకటి సెల్ఫ్ వచ్చేసింది చూడండి. ఇలా పేస్టల్ బార్డర్ ఇచ్చేసి బాడీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చి బార్డర్ పైన మళ్ళీ ఈక్వల్ బార్డర్లోనే పల్లకి బార్డర్ ఇచ్చారు చూడండి, స్మాల్ పల్లకి బార్డర్.
చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇది చూడండి అసలు ఎలా ఉందో.
ఇది చూడండి,
వీళ్ళు అన్ని చీరలకు చెప్తారు.
ఇటువంటి కలర్ కాంబినేషన్ ఇవన్నీ చూస్తుంటే మనం ప్యూర్ బ్రైడల్ చీరలు చూస్తున్నామా అనిపించాలి అన్నట్టే ఉంటాయి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఇలా చూడండి ఎంత మంచి కలెక్షన్లు వచ్చినాయో.
బ్లాక్,
అన్ని వెరైటీస్ ఇచ్చేస్తున్నా మీకు. చెక్స్లో కూడా 3-4 కలర్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. ఇది చూసారా, స్మాల్ లైన్స్, మనకి పికాక్ వచ్చేసి స్మాల్ లైన్స్ వచ్చింది. ఈ చీర ఒకటి చూపిస్తాను మీకు, డిఫరెంట్ డిజైన్.
రాయల్ బ్లూ కూడా.
నేను నిజంగా బ్రైడల్లో చూసిన ఇది, ఈ డిజైన్ అన్నది బ్రైడల్లోనే చూసిన. 30,000 35,000 ఉంది సేమ్ డిజైన్లో.
ఎంత ఎక్సలెంట్ వచ్చిందో చూడండి సారీ. ఓన్లీ 2 కలర్స్ వచ్చినాయి,
2 కలర్స్ మాత్రమే వీటిలో.
2 కలర్స్ వచ్చినాయి. ఇదొక కలరు, ఇదొక కలర్, 2 కలర్స్ వచ్చినాయి.
ఓకే.
ఇంత మంచి మంచి డిజైన్లు వచ్చినాయి. ఎంత కాస్ట్ ఉంటుందో అనుకోవచ్చు. మన సిబిఆర్లో బడ్జెట్ రేంజ్కి ఉంటాయని సారీస్ తెలుసు కదా. ఇవన్నీ కూడా 2800కి ఇస్తున్నాం చూడండి.
ఓకే. 2800.
2800కే. ఎంత మంచి డిజైను, ఎంత మంచి కలెక్షను చూడండి. మనకు ఫెస్టివల్ అయిపోయింది అనుకోవచ్చు, మళ్ళీ ఫెస్టివల్ వచ్చేస్తుంది. ఎవ్రీ మంత్ ఫెస్టివల్ ఉంటానే ఉంటాయి. అలాగే మన సిబిఆర్లో పట్టు చీరల పండుగలు జరుగుతూనే ఉంటాయి. అట్లా
వచ్చే పండుగల కన్నా సిబిఆర్ వారం వారం జరిగే పండగ గ్రేట్.
సిబిఆర్లో వారం వారం కూడా స్పెషల్ పండుగలు. ఇలా చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మనకి 2800కి ఇస్తున్నాం చూడండి.
చూపించండి.
ఏమనిపిస్తుంది మీకు ఇలాంటి డిజైన్లన్నీ చూస్తుంటే?
కళ్ళు తిప్పుకోవాలనిపించట్లేదు.
పండగ కనిపిస్తుందా?
అబ్బో, అన్ని పండగలు కనిపిస్తున్నాయి నాకు. సంక్రాంతి కూడా కనిపిస్తుంది ఇప్పుడే.
సంక్రాంతికి ఇచ్చేది సంక్రాంతికి ఇస్తానే ఉంటాం. ఇప్పుడు వచ్చే పండగ కానీ ఇందులో చూడాలి.
అంటే Christmas, new year, Sankranti
new year దాకా, న్యూ ఇయర్ తర్వాత ఇంకా మారిపోతూనే ఉంటుంది.
మారిపోతుంది.
అంటే ఎవ్రీ సండే కూడా కొత్త పండుగ ఉంటానే ఉంటుంది. కానీ ఏ చీర ఓపెన్ చేయాలన్నది కూడా నాకు అర్థం కావట్లే.
అంటే మీ చీరలకి ఈ పండగ ఆ పండగ అని కాదు, ఈ చీరలు ఇప్పుడే కొనాలి, పండగ ఉన్నా లేకున్నా కొనాలి అనిపిస్తుంది అట్లా.
ఇప్పుడు ఏ చీర ఓపెన్ చేయాలని నాకు అర్థం అవట్లే.
ఈ గ్రీన్ చేయండి, ఇది మనకి రీల్ అప్పుడు కూడా నచ్చింది కదా.
ఎంత మంచిగా ఉన్నాయంటే సారీస్. ఇదిగో ప్రతిసారి కూడా ఈ చీర ఓపెన్ చేస్తే ఇంకా అది ఓపెన్ చేయండి అంటారు మీరు, అది ఓపెన్ చేస్తే ఇంకోటి ఓపెన్ చేయండి అంటారు.
అన్నీ ఓపెన్ చేస్తే బాగుంటది కానీ ఇంకా ఎపిసోడ్ అంతా దీనికి అయిపోతుంది.
ఇలా చూడండి, సారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. స్పెషల్ మీనా వర్క్ అనమాట. బాడీ పార్ట్ అంతా కూడా బార్డర్స్ వచ్చేసి ఇప్పుడు ఫెస్టివల్ బార్డర్స్ బాగా లైట్ బార్డర్స్ ఎక్కువ నడుస్తుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఇలా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, ఫాలింగ్లో ఉంది మీకు సారీ. ఇది ఒక డిజైన్, ఇందులో ఒక 2-3 పీసెస్ వచ్చినాయి. ఇది చూడండి,
బా చిల్ల అది నెమళ్ళు
మనకి ఆ పికాక్ అంతా కూడా మీనాకారీలో వచ్చింది.
బార్డర్ అట్లా కొత్తగా క్రియేట్ చేయటము.
ఇలా చూసుకోవచ్చు.
మనం అనుకుంటా కదా ఒక్కొక్కసారి ఈ కాంబినేషన్ బాగుంటుందా బాగుండదా అని.
మనం వేరే వాళ్ళు కట్టుకుంటే మనం చూస్తూ ఉంటాం కదా, అలాగే ఇప్పుడు అందరూ కూడా ఈ చీరలే చూడాలి, అంత స్పెషల్గా ఉన్నాయి.
అదే చాలా.
ఇప్పుడు ఇది పికాక్ బుట్ట వచ్చేసి గోల్డ్ జరీలో మీనా పికాక్ ఇచ్చి లైట్ కలర్ బార్డర్ ఇచ్చాడు. సేమ్ ప్యాటర్న్లో మనకి ఇంకా డిఫరెంట్ శారీ చూడండి, cross design, checks, small lines వచ్చింది చూడండి శారీ అంతా కూడా.
రాణి పింక్.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ఎందుకంటే చాలా వచ్చేసినాయి ఇందులో. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఓన్లీ 3000కే ఇస్తున్నా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ చూసుకోవచ్చు.
బాగుంది చూడండి ఇది కూడా.
మన ఫస్ట్ గ్రీన్ ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్, డబుల్ పికాక్ డిఫరెంట్.
చీరలు అయితే మాటలు లేవు అలా ఉన్నాయి.
ఇలాగా ప్రతిసారి కూడా చూసుకోండి. పల్లకి బార్డర్లో చూడండి, ఎంత ఎక్సలెంట్ వచ్చిందో, బ్రైడల్ చూసినట్టే ఉండాలి. అందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్.
ఏ ప్రైస్ రేంజ్లో ఇస్తున్నారండి అది కూడా చెప్పేయండి.
ఇవన్నీ కూడా ఓన్లీ 3000కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా
3000 మాత్రమే, అది కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి.
కలర్స్ చూసుకోండి, అందుకని ఎలా పెట్టిన కలర్స్ అన్నీ కూడా బార్డర్స్ అన్నీ మాత్రం లైట్ కలర్ బార్డర్స్ వస్తాయి. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. డిజైన్స్ అయితే మాత్రం ఒక్కొక్క డిజైన్కి 4 4 కలర్స్ అలా వచ్చినాయి.
ఓకే.
చాలా డిజైన్స్ వచ్చినాయి, దగ్గర దగ్గర 10 డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్లో కూడా 4 కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఓన్లీ 3000కి ఇస్తున్నాం. ఇంకా స్పెషల్ ఆఫర్ రీసేలర్స్కి అయితే చెప్తానే ఉన్నా, 50,000 అబోవ్ చేయండి, 5% డిస్కౌంట్ అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. ఇంకా మంచి వెరైటీస్ వస్తానే ఉంటాయి చూడండి.
సో ఇదేం వెరైటీ అండి ఇప్పుడు?
ఇవి కుట్టు బార్డర్లో ఇస్తున్నామండి, కంచిలోనే కుట్టు బార్డర్స్. మీరు ఎలా చూసుకోవచ్చు, మొత్తం ట్రెడిషనల్ కాంబినేషన్స్. ఇలా బార్డర్ కూడా చూసుకోవచ్చు.
కంచి కుట్టు బార్డర్,
మీకు ఆ జరీ ఫినిషింగ్ కానీ కంచి బార్డర్లో చాలా ఎక్సలెంట్ సారీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి సారీస్. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు, క్వాంటిటీ చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే చూడండి ఎంత బాగుంటాయో. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్లో రేషం పట్టులో కుట్టులో ఇస్తున్నాం. కుట్టులో డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి.
కుట్టు బార్డర్ వెరైటీ. ఇందులో ఏంటంటే ఒకసారి చూడండి, కలర్స్ అర్థమవుతాయి.
మీరు కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. ఎందుకంటే మనకు బ్రైడల్లో ఏమైతే వస్తాయో అవే కలర్స్ అవే డిజైన్స్ ఉంటాయి ఇందులో. అది కూడా మీకు కుట్టు బార్డర్లు ఇస్తున్నాం. మీకు చీర నేను చెప్తే కానీ మీకు అర్థమవదు. అలా చూస్తుంటే మనం బ్రైడల్ చూస్తున్నాం, సిల్క్ మార్క్ సారీస్ హ్యాండ్లూమా అనుకోవాలి. ఆ ఫినిషింగ్లో ఉంటాయి ఆ జరీ కానీ ఆ ఫినిషింగ్ కానీ ఆ డిజైన్స్ కానీ. మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అలాగే ఉంటాయి, మొత్తం బ్రైట్ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇలా చూడండి, ఇలా చూస్తున్నారు ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా ఓన్లీ 3000కే ఇస్తున్నాం చూడండి.
3000 రూపీస్లో.
3000 రూపీస్కే ఇస్తున్నాం కుట్టు బార్డర్లో.
ఇందులో ఎన్ని బ్రైట్ కలర్స్ వచ్చాయో అన్ని పేస్టల్ కలర్స్ కూడా తెప్పించారు.
పేస్టల్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అలా చాలా వచ్చినాయి ఇందులో. ఇలా
సూపర్ ఉన్నాయండి. ప్రైస్ ఎంత అన్నారు?
ఓన్లీ 3000.
3000.
యాక్చువల్గా మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, ఈ కుట్టు బార్డర్లో సారీస్ కొనాలంటే 7,000 to 9,000 ఆ రేంజ్ వరకు పెట్టాలి.
ఓకే.
మన సిబిఆర్లో మగ్గం ధరలకు ఇస్తాం కాబట్టి అది కూడా స్పెషల్ రేట్లో ఓన్లీ 3000లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి కలర్స్ డిజైన్స్ ఎన్ని వచ్చినాయో, మొత్తం అన్నీ ఓపెన్ చేస్తలేదు, మీకు చాలా ఉన్నాయి, ఇంకా చూపించేది ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఓన్లీ 3000కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసుకోండి ఎన్ని కలర్స్ వచ్చినాయో. ఈసారి బ్రైట్ కలర్స్ కన్నా పేస్టల్ షేడ్స్ ఎక్కువ వచ్చినాయి, ఇలా చూసుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో, ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ 3000కే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇట్లా
ఇప్పుడే ఎలాంటి చీరలండి ఇవి?
ఎలాంటి అంటే మన సిబిఆర్ కస్టమర్స్ అందరికీ కూడా ఫాలోవర్స్కి చాలా స్పెషల్గా. యాక్చువల్గా అయితే ఇవన్నీ కూడా మనకి 2500 అమ్మిన సారీస్ ఈ వీక్లో స్పెషల్గా ఇస్తున్నాం. అంటే అన్నిటిలోని కొత్త కొత్త వెరైటీస్లో చాలా స్పెషల్గా ఇస్తున్నాను. ఈ ఒక్క ఐటమ్ అయితే మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నా, ఎందుకంటే అన్ని డిజైన్లో మిక్స్ ఉంటాయి ఇవి.
కలంకారీ డిజైన్ దీన్ని పట్టులో తీసుకున్నారు.
అన్ని రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తా. ఇలా కంచి బార్డరు, మీనా బార్డరు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ చాలా స్టాక్ ఉంది మనకి. పెట్టుబడికి రీసేలర్స్ అయితే వచ్చి అయితే మాత్రం తీసుకోవచ్చు. ఇందులో ఒక్కొక్క డిజైన్లో 4 4 కలర్స్ అలా వచ్చినాయి. ఇలా చూడండి, సేమ్ ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో ఇదొక కలర్. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్లోనే స్పెషల్ ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఈ క్రిస్మస్ ఆఫర్లో అనుకోండి, చాలా స్పెషల్గా ఓన్లీ 2000కి ఇస్తున్నా.
2000 రూపీస్.
2000. ఇందులో కూడా చూసుకోవచ్చు మీనాకారి బోర్డర్స్,
బాగుంది చూడండి ఇది.
ఓన్లీ 2000. అట్లనే టైగర్ కూడా వచ్చేసాడు. ఇలా టైగర్లో కూడా కలర్స్ ఉన్నాయి అన్నిటిలో కూడా ఓన్లీ 2000కే, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మీరు ఇలా సారీస్ అయితే చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఓన్లీ 2000కి ఇస్తున్నాం. చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి కంచి బార్డర్స్, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2000కే ఇస్తున్నాము. ఇవే కాదు, స్టోర్కి విజిట్ అయ్యండి. ఫ్యాన్సీ శారీస్లో కానీ పెట్టుబడి చీరలు చాలా మంచి ఆఫర్లో ఉన్నాయి. అవే కాకుండా మనకి వింటేజ్ సిల్క్స్లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. బ్రైడల్ కలెక్షన్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇవైతే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా స్టాక్ ఉంది. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నా. ఓన్లీ 2000లోనే ఇస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా.
అది చూసారు కదా, ఈ వీక్ కలెక్షన్ అంతా కూడా Christmas and new year special collection అనమాట. ఇలా చీరలు అయితే వస్తూనే ఉంటాయి. మీరు హ్యాపీగా షాప్కి వచ్చేసేయండి, లేదంటే ఆన్లైన్లో అయినా సరే పర్చేస్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.